ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, వివాహమే చాలా సంవత్సరాలైందమ్మా, ఇంకా సంతానం కలగలేదు అని చెప్పేసి ఎవరైనా బాధపడుతూ ఉంటే మరి ఈ చిన్న ప్రయత్నము అనేటువంటి ఎన్నో ఎన్నెన్నో పరిహారాలు అనేవి తెలియచేయడం జరిగింది. డాక్టర్ ట్రీట్మెంట్తో పాటుగా ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేయటం కూడా చాలా మంచిది నాన్న. దానికి మీరు చేయాల్సింది ఒక ఐదు ఏకాదశుల పాటు మీరు తేనె అనేటువంటిది దానం చేయటం. సరే, దానము అనే అనే కంటే ఇంట్లో తేనె అనేటువంటిది నైవేద్యం పెట్టి మీరు కాస్త ప్రసాదం తీసుకొని కొంతమందికి ఆ తేనెను కూడా ప్రసాదంగా ఇవ్వవచ్చు. లేదా బ్రాహ్మణునికి ఒక తేనె సీసా అనేటువంటిది దానిపైన కాస్త దక్షిణ పెట్టి బ్రాహ్మణునికి దానము ఇవ్వవచ్చు. అలాగే రావి చెట్టు కింద, ఇవన్నీ కూడా ఏకాదశి నాడు చేయవలసినటువంటిది. రావి చెట్టు కింద మీరు పాలు నీరు కలిపి ఒక రాగి చెంబుతో తీసుకుని వెళ్ళి చెట్టు మొదటిలో చక్కగా ఇలా పోసి దండం పెట్టుకోవాలి. చెట్టు మొదటిలో ఇలా ప్రదక్షిణ చేసినట్టు ఇలా పోసుకుంటూ వచ్చి దండం పెట్టుకోండి. చక్కని సంతానం కలగాలి అని తప్పనిసరిగా అతి త్వరగా సంతానం కలగటము అనేది ఉంటుంది నాన్న. అలాగే ఆ రోజున నానబెట్టిన శనగలు కూడా గోమాతకి తినిపించడం చాలా మంచిది. అది వారం ఏ వారమైనా కావచ్చు, తిథి ఏకాదశి తిథి నాడు మీరు ఆచరించవలసింది నానబెట్టిన శనగలు. ఎప్పుడూ కూడా నానబెట్టే గోమాతకి పెట్టాలి నాన్న, పచ్చి ఎప్పుడు పెట్టద్దు. ముందు రోజు చక్కగా కాస్త నానవేయండి. ఏకాదశి రోజు మనం పెట్టాలి అనుకున్నప్పుడు దశమి రోజు రాత్రిపూట అవి శనగల్ని నానబెట్టి పడుకోండి. ఏకాదశి రోజున ఉదయం పూట అవి గోమాతకి తినిపించండి. ఈ విధంగా కనీసంలో కనీసంగా ఐదు ఏకాదశుల పాటు కనుక ఆచరించారు అని అంటే శుభవార్త వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. చక్కని సంతానం కలుగుతారు నాన్న. అలాగే నేను ఈ నెలలో అంటే ఏప్రిల్ నెల పదమూడవ తారీఖున తిరుపతిలో అందుబాటులో ఉంటాను. తిరుపతి వాస్తవ్యులు కావచ్చు, సమీప ప్రాంతంలోని వారు కావచ్చు, మీరు ముందుగా అపాయింట్మెంట్ తీసుకొని కలవచ్చు. దైవిక వస్తువులు ఏమైనా సరే పొందాలి అనుకున్నా అక్కడికి వచ్చి పొందవచ్చు.